జమ్మికుంట పట్టణంలోని సిటీ కేబుల్ కార్యాలయంలో ఘనంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు జరిగాయి. 76వ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని జమ్మికుంట SSC సిటీ కేబుల్ కార్యాలయంలో జాతీయ జెండా ఆవిష్కరించారు. జమ్మికుంట పట్టణంలో సిటీ కేబుల్ని ఆదరించి అభిమానాన్ని చూపెడుతున్న ప్రతి ఒక్క ప్రేక్షకునికి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ఆపరేటర్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో city cable manager Narender, SSC APL manager Sampath Goud, ఆపరేటర్ల సంఘం నాయకులు రామ్ సర్వన్ రెడ్డి, దాసరి రామ్మూర్తి గౌడ్, నారాయణ, ధనుంజయ్, పొనగంటి సంపత్, చుంచు వీరేశం, కుమార్, ఒజ్జ శ్రీనివాస్, కార్యాలయ సిబ్బంది, ఆపరేటర్లు పాల్గొన్నారు.
भारत माता की, भारत माता की।
ఈరోజు మనకు స్వతంత్రం దినోత్సవ సందర్భంగా ప్రజలందరికీ సిటీ కేబుల్ తరపున మా యొక్క ఆపరేటర్లకు, అధికారులకు మరియు రాజకీయ నాయకులకు, కర్షకులకు, కార్మికులకు మరియు విద్యార్థులకు అందరికీ ఈరోజు రిపబ్లిక్ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈరోజు ప్రత్యేకం ఏమిందంటే మనం రాజ్యాంగం ఈరోజు అమలుపరుచుకుందాం. భారతదేశం ఏ విధంగా ఉండాలి, ఎట్లా ఉండాలన్నది నిర్ణయం తీసుకొని మన రాజ్యాంగం ప్రభుత్వం నడిపిస్తుంది.
76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మనం సిటీ కేబుల్ ఆవరణలో జరుపుకుంటున్నాం. చాలా సంతోషకరం. ఈరోజు మన దేశానికి రాజ్యాంగం అమలుకు వచ్చినటువంటి రోజు. ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగం మన భారతదేశ రాజ్యాంగం. దీన్ని రాయడానికి 2 సంవత్సరాల 18 నెలల 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు పట్టింది. ఇది ప్రపంచంలోనే పెద్ద రాజ్యాంగం. దీన్ని రాయడానికి చైర్మన్గా అంబేద్కర్ గారు ఏర్పాటు కావడం జరిగింది.
76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు పురస్కరించుకొని ఈరోజు జమ్మికుంట SSC సిటీ కేబుల్ నందు అందరము ఆపరేటర్లు, టౌన్ ఆపరేటర్లు మరియు విలేజ్ ఆపరేటర్లు కలిసి ఘనంగా జరుపుకున్నాము. మీ ఆదరాభిమానాలు ఇలాగే సిటీ కేబుల్ నందు ఉండాలని మరియు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.